అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఫఅమ్మల్ యతీమ ఫలా తక్హర్. సదఖల్లాహుల్ అజీం. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు తొంభై మూడవ అధ్యాయంలోని తొమ్మిదవ ఆయతు పఠించడం జరిగింది. మరి ఈ ఆయతులో అనాథలకు సంబంధించి కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు జన్మించక ముందే తండ్రిని కోల్పోవడం జరిగింది. ఆరు సంవత్సరాల వయసులో తల్లిని కూడా కోల్పోయి అనాథ జీవితాన్ని జీవితం గడిపి జీవితం గడపడమైంది. అదే విధంగా ఎనిమిది సంవత్సరాల వయసులో తాతను, దాని తర్వాత చిన్నాన్న వద్ద పెంపకం జరిగింది. ఈ విధంగా అనాథ యొక్క కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో ఆయన అనుభవించిన కారణంగా కారుణ్య ప్రభు అయిన దైవము ప్రవక్త గారిని బోధిస్తూ అనాథల పట్ల మంచిగా ప్రవర్తించాలని ప్రవక్త గారికి, అదేవిధంగా విశ్వాసులకు కూడా తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వము అజ్ఞాన అంధకార కాలంలో ఎవరి వద్ద బలం ఉంటుందో, డబ్బు ఉంటుందో, శక్తి ఉంటుందో, అధికారం ఉంటుందో వారి మాట మాత్రమే చలామణి అయ్యేది. ఆ కాలంలో వితంతువులకు గాని అనాథలకు గాని ఎటువంటి హక్కులు ఉండేటి కావు. అటువంటి సమయంలోనే విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు మైదాని అరఫాత్ లో ఇచ్చిన ఆ గొప్ప ప్రసంగం ఏదైతే ఉందో ఆ ప్రసంగంలో వితంతువుల పట్ల, అనాథల పట్ల మంచిగా ప్రవర్తించాలని తాకీదు చేయడం జరిగింది. అదేవిధంగా అనాథల యొక్క ఆస్తి ఎవరైతే భుజిస్తారో వారు తమ కడుపును అగ్నితో నింపుకోవడంతో సమానమని కూడా తెలియజేయడం జరిగింది. మరి సోదర మహేశ్వర, ఈ అనాథకు సంబంధించి ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు చాలా విషయాలు తెలియజేయడం జరిగింది. ఏ గృహంలోనైతే ఒక అనాథ పోషించబడతాడో తన సంతానానికి అనాథకు తేడా లేకుండా అన్నపానీయాల్లో గాని, వస్త్రాల్లో గాని, విద్యా జ్ఞానాల్లో గాని సమానంగా ఎవరైతే ఒక అనాథను పోషిస్తారో ఆ గృహము ఈ భువిలో ఉన్నతమైన, ఈ పుడమిపై ఉన్న గృహాలలోకెల్లా ఉత్తమమైన గృహమని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒక సందర్భంలో పండుగ రోజున ఈద్ నమాజ్ చదివించే దానికోసం వెళ్ళేటప్పుడు ఒక అనాథ బాధతో ఉండడము, అక్కడ పిల్లలందరూ కొత్త వస్త్రాలు ధరించి సంతోషంగా ఉండడం చూసిన తర్వాత ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఆ అబ్బాయిని ఇంటికి తీసుకుని వచ్చి స్నానం చేపించి అతనికి ఇమాం హుసేన్ యొక్క బట్టలు ధరింపజేసి, నీకు బీవి ఆయిషా అంటే తల్లి అని, నేను నీకు తండ్రి అని, హసన్ హుసేన్ నీకు సోదరులు అని అంటే నీకు ఇష్టమేనా అని చెప్పినప్పుడు ఆ అబ్బాయి చాలా సంతోషపడడం జరుగుతుంది. ఆ విధంగా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తమ బంధువుల్లో, తమ ఇరుగు పొరుగులో ఎవరైతే అనాథలు ఉన్నారో వారి యొక్క సమస్యలు అక్కడే పరిష్కరించబడే విధంగా ప్రవక్త గారు తాకీదు చేయడం జరిగింది. జకాత్ ధనం ఏదైతే ఉందో, అదనపు ధనం ఏదైతే ఉందో అది అనాథల పట్ల, వితంతువుల పట్ల ఖర్చు చేయాలని, వారి అవసరాలకు ఖర్చు చేయాలని తాకీదు చేయడం జరిగింది. కానీ సరైన ధర్మ అవగాహన లేని కారణంగా ప్రజలు ఆలయాలు నిర్మించే దానికోసము, దర్గాలు నిర్మించే దానికోసము, ఇంకా ఇతర కట్టడాలు నిర్మించే దానికోసము ఖర్చు చేస్తున్నారు. కానీ తమ వీధిలో, తమ బంధువులో, తమ ఇరుగు పొరుగులో ఎవరైతే అనాథలు ఉన్నారో వారి యొక్క సేవ చేసేదాని కోసము, వారి యొక్క చదువు కోసము, వారి యొక్క వస్త్రాల కోసము, ప్రాథమిక అవసరాలైన వైద్యం కోసము ఖర్చు చేయకుండా తమ మనోకాంక్షల కారణంగా ఖర్చు చేయ చేస్తున్న కారణంగా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఉనికిలోకి వస్తూ ఉన్నాయి. కానీ ఎవరి బంధువు అయి ఉంటాడో, ఎవరి పొరుగులో అయితే అతను ఉంటాడో అక్కడ అతని అవసరాలు తీరడము చాలా సులభంగా ఉంటుంది. కానీ ఈరోజు చాలా మంది వృద్ధా వృద్ధాశ్రమాలు చందాలు వసూ వసూలు చేసేదాని కోసము, పేరు ప్రఖ్యాతుల కోసము, రకరకాల కారణాల కారణంగా ఎన్నో అక్కడ నేరాలు ఘోరాలు జరిగేదానికి కూడా అవకాశం, పిల్లల్ని హింసించడము, బాధించడము, ఇటువంటి సమస్యలు కూడా చాలా చూస్తూ ఉన్నాం. అందుకోసమే ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క గృహం వద్దకు ఒక వితంతు స్త్రీ ఒక అనాథ బాలు అమ్మాయిల్ని, ఇద్దరు అనాథ అమ్మాయిల్ని తీసుకుని వచ్చి ప్రవక్త గారి ఇంటి వద్దకు వచ్చి సహాయం చేయమని కోరినప్పుడు ఇంట్లో ఎటువంటి వస్తువులు లేనప్పుడు ఒక ఖర్జూర పండు మాత్రమే ఉంటే మాతృమూర్తి బీబీ ఆయిషా గారు ఆ ఖర్జూర పండును ఇవ్వడం జరుగుతుంది. ఆ స్త్రీ ఆ ఖర్జూర పండును రెండు భాగాలు చేసి ఇద్దరు అమ్మాయిలకు పంచిపెట్టడం జరుగుతుంది అన్నమాట. అంటే ఆ విధంగా ఎవరైతే తమ సంతానం కారణంగా కష్టాలకు, నష్టాలకు, బాధలకు గురి అవుతారో వారికి ఉత్తమమైన ప్రతిఫలం ప్రసాదిస్తాడని కూడా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. అదే విధంగా అనాథల అవసరాలు ఎవరైతే తీరుస్తారో అతను స్వర్గంలో నా వెంట, నా పొరుగులో ఉంటాడని కూడా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అందుకోసము సోదర మహాశయులారా, ఎప్పుడైతే మన దగ్గర ధన సంపద ఉంటుందో, భోగ విలాసాల జీవితం గడుపుతామో, ఇహలోకమే శాశ్వతమని ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుని వందల వేల కోట్ల ఆస్తులు మనం సంపాదించినప్పుడు మన హృదయము కఠినమయ్యేదానికి కూడా అవకాశం. ఆ అనాథలు, బీదలు ఎవరైతే ఉన్నారో వారి వైపు చూసేదానికి మన దగ్గర సమయం కూడా ఉండదు. అటువంటి సమయంలో ఎవరి హృదయం అయితే కఠినమైపోతుందో వారు అనాథల తలను నిమిరాలని, వారి తలపై చేయి పెట్టి వారిని సంతోషపరచాలని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అంటే వారి యొక్క ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో, విద్య, వైద్యము, భోజనము, వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ అనాథల వస్త్రాలు కనీస అవసరాలు తీర్చడం ద్వారా హృదయం మృదువుగా మారేదానికి అవకాశం ఉందని కూడా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా అనాథలతో మాట్లాడేటప్పుడు కూడా కసురుకోకుండా వారి ఆస్తులు పెద్దవారైతే అడుగుతారనే ఉద్దేశంతో దుర్వినియోగపరిచి అంతం చేసే ప్రయత్నం చేయకూడదని, వారి ఆస్తి కబ్జా చేసుకొని మీరు దుబారా చేసినట్లయితే మీ కడుపును అగ్నితో నింపుకోవడంతో సమానమని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సలం గారు తాకీదు చేయడం జరిగింది. మరి ఏ తండ్రి కూడా తన సంతానం అనాథలు కావాలని, వారు కష్ట నష్టాలు గురి కావాలని ఎవరు కూడా కోరుకోరు. కాబట్టి మనం కూడా దైవాన్ని విశ్వసించి కారుణ్య ప్రభు పవిత్ర ఖురాన్లో ఏవైతే విషయాలు తెలిపారో, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రద సల్లాహ్ సలం గారు ఏ ఏవైతే విషయాలు చెప్పారో ఆ విషయాల్ని మనం అర్థం చేసుకుని ఆచరించినట్లయితే మన జీవితాలు ఇహలోకంలోనూ పరలోకంలోనూ సాఫల్యమయ్యేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో విన్నామో అర్థం చేసుకుని ఆచరించి సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరికీ పరలోకాల్లో మోక్షం కలిగిందని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.